మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా మేళ్లచెరువు శ్రీ స్వయంభూ శంభులింగేశ్వర స్వామివారిని ఓజో ఫౌండేషన్ అధినేత రఘు దర్శించుకున్నారు. ఆలయంలో ప్రత్యేక పూజ నిర్వహించిన అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ నియోజకవర్గ ప్రజలందరికీ శివరాత్రి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా జాతర ఏర్పాట్లపై రఘు తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేశారు. జాతరలో కేవలం ఫ్లెక్సీల హంగులు మాత్రమే కనిపిస్తున్నాయని, భక్తులకు కనీస సౌకర్యాలు కల్పించడంలో యంత్రాంగం పూర్తిగా విఫలమైందని విమర్శించారు. గతంలో తాను రెండు పర్యాయాలు అన్నదాన కార్యక్రమాలు మరియు ఇతర సౌకర్యాలు స్వచ్ఛందంగా ఏర్పాటు చేసిన విషయాన్ని గుర్తు చేశారు. ప్రస్తుతం వసతులు లేనితో భక్తులు ఇబ్బందులు పడడం బాధాకరమని అన్నారు. వచ్చే ఏడాది నుంచి జాతరను అద్భుతంగా నిర్వహించేలా తన వంతు సహకారం అందిస్తానని ఆయన హామీ ఇచ్చారు. అలాగే మరికొద్ది రోజుల్లోనే తాను ఒక ప్రధాన రాజకీయ పార్టీలో చేరబోతున్నట్లు రఘు సంచలన ప్రకటన చేశారు. రాజకీయాల్లోకి ప్రవేశించి ప్రజలకు నిరంతరం అందుబాటులో ఉంటూ సేవ చేస్తానని ఆయన ఈ సందర్భంగా స్పష్టం చేశారు.
పక్కకుంటే వీళ్ళు దర్శనం చేసుకుంటారు. దర్శనం చేసుకుని వెళ్ళిపోవాలండి. ఇద్దరు పంపించి సైడ్ సైడ్ కొనండి, వెళ్ళాలండి.
హుజూర్ నగర్ నియోజకవర్గంలో మేళ్లచెరువులో జరుగుతున్నటువంటి స్వయంభూ శంభులింగేశ్వర స్వామి ఆ జాతరకు వచ్చినటువంటి భక్త మహాశయులందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మీ అందరూ తెలుసు, పిల్లుట్ల రఘుని నేను గతంలో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది. అంతకంటే ముందు సంవత్సరాలుగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ముందుకు పోతా ఉన్నాం. గతంలో ఇక్కడ కొన్ని లక్షల మందికి రెండు టర్ముల భోజనాల కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఇప్పుడు చూసి ఇక్కడ భోజనాల కార్యక్రమాలు కావచ్చు, ఏర్పాట్లు కావచ్చు, అంతంత మాత్రమే కనిపిస్తా ఉన్నాయి. కేవలం ఫ్లెక్సీల హడావుడి తప్ప ఇక్కడ కనపడుతున్న ఆ పరిస్థితులు ఏం లేవు. భక్త మహాశయులు కూడా చాలా తగ్గినట్టుంది. రాబోయే రోజుల్లో దీన్ని ఇంకా గొప్పగా, గతంలో జరిగిన దానికంటే గొప్పగా చేసే కార్యక్రమంలో వచ్చే సంవత్సరం కానీ ఆ వచ్చే సంవత్సరం కానీ ముందుకు పోయే కార్యక్రమం ఉన్నది. అదేవిధంగా ఇప్పటి వరకు స్వతంత్ర అభ్యర్థిగా ఉన్న నేను అతి త్వరలో ఒక ప్రధానమైన పార్టీ నుంచి వచ్చేసి ఈ నియోజకవర్గ ప్రజల ఆశీస్సులు తీసుకుంటానని తెలియజేస్తూ మరొకసారి పేరు పేరున మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.